లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకారణోద్భవం పాండే విశ్వాంబరం గోదావందే శ్రీరంగనాయకం. భగవద్బంధువులారా, ఈరోజు పదమూడవ పాసురం అనుసంధానం చేసుకోబోతున్నాం. పదమూడవ పాసురం. పుள்ளின் வாய் கிண்ணானை பொல்லாவரக்கனை கிள்ளுக்கு லைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை கள்ளம் புக்காரு வெள்ளி அசந்து வியாசமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதிரு கண்ணினாய் கொள்ளுக்குள்ளிரை குடைந்த நீராடாதே பள்ளி கிடைத்தியோ பாவாயினி நன்னானால் கள்ளம் தவறின் கலந்தேலோரெம்பாவாய். అపమాన చిందమాన ఔషధీరిన మాత్ర. ఈ రోజున అందమైన నేత్ర సౌందర్యం గల గోపికను నిద్రలేపుతున్నారు. ఆమె నేత్ర సౌందర్యాన్ని చూసి కృష్ణుడు ఆమెకి వశమైపోతాడు. నేత్రములంటే కన్ను, కంటి సౌందర్యం లేడు చూపులతోనూ పూలతోనూ పోల్చి చెప్తారు. కన్ను జ్ఞానానికి గుర్తు. కృష్ణుడు జ్ఞాన సౌందర్యం ఉన్న వాళ్ళకి తనకు తానుగా వశమైపోతాడు. అందుకని ఆమె ద్వారా కృష్ణుని చూపే భాగ్యం తమకు కలుగుతుందని ఆశ ఆమెను మేలుకొలుపుతున్నారు. మనకు దగ్గరగా ఉన్న కృష్ణుని మనకు దూరం చేయాలని చూస్తున్న బకాసురుని, తను ఆశ్రయించిన సీతను దూరం చేసిన దుష్టుడైన రావణాసురుని సవరించిన స్వామిని కీర్తించి పాడి మనమంతా స్వామిని మేల్కొల్పాలి. తోటి వారంతా అప్పుడే నోము చేసుకునే ప్రదేశానికి వెళ్ళిపోయారు. మనము వెళ్ళాలి. త్వరగా లేచిరా అమ్మ, తెల్లవారిపోతుంది. శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు. ఇది ప్రాతకాలాన్ని ముందుగా వచ్చే గుర్తు. అది కాదు, మనసులో సాత్విక భావం కలిగి భగవంతుని వైపు మన మనను తిరగడానికి ముందు శుక్రుడు ఉదయించాలి, గురుడు అస్తమించాలి. శుక్రుని వద్ద మృత సంజీవని విద్య ఉన్నది. మనం కూడా ఆ విద్య కలవాళ్ళం కావాలి. అంటే చావులేని అమృతత్వాన్ని సాధించాలి. అమృత తత్వం అంటే చావు లేకపోవటం కాదు, భగవంతునికి దూరం కాకుండా ఉండటమే. చనిపోయిన వాళ్ళని బ్రతికించే సంజీవని విద్య అదే బ్రహ్మ విద్య. దాన్ని ప్రసాదించిన వాడు శుక్రుడు. రాక్షసులకు తన వశం చేసుకోవడం కోసం నాస్తిక మతం ప్రచారం చేశాడు గురుడు. అందుకే గురుడును అస్తమిస్తున్నాడు. మా మాలో నాస్తిక భావాలు తొలగిపోవాలి, తొలగిపోయాయి. మాకు బ్రహ్మ విద్యను యందు ఆసక్తి కలిగింది. ఇదే తగిన సమయం, నిద్రలేచి రావమ్మ. మహాపురుషులు జ్ఞానులు చక్కని ఉపదేశములు చేస్తుండగా వినగలిగే మానవ జన్మ లభించడం, అవి వినిపించాలని విని భగవంతుని వైపు మన మనసు తిరిగే రోజు మంచి రోజు. మాకు ఈరోజు చాలా మంచి రోజు. నీవు కలిగిన భగవదనుమానం మాకు అందకుండా దాచాలని నిద్రపోకు. నువ్వు మాతో పాటు రామ్మా అని ప్రార్థిస్తున్నారు. కర్కటే పూర్వపాలున్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదావందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.